ఆపరేషన్ చేయడం ఇంత ఇంత జీతాలు తీసుకుంటున్నారు, ఇంత గవర్నమెంట్ ఫ్రీ ఇస్తున్నారా ఏం? కోస్గి నుంచి వచ్చినాము మాతా శిశు హాస్పిటల్కి. గత 10 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాం ఫ్యామిలీ ఆపరేషన్ పర్పస్ కోసము. 10 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాం ఆపరేషన్ కోసం. ఈ రోజు రా, రేపు రా, ఈ రోజు రేపు రా అని చెప్తూనే ఉన్నారు. ఎవరైనా ఎవరు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వడం, సరిగ్గా పట్టించుకోవడం లేదు అసలు. ఏమంటే ఈ రోజు రా, రేపు రా అని చెప్తున్నారు. సరైన డాక్టర్లు సరిగ్గా లేరు. తర్వాత ఆ ఆపరేషన్ ఏదైనా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ వచ్చినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ఈరోజు డాక్టర్ ప్రసన్న అంట, 2 సంవత్సరాలు అయింది ఆయన వచ్చి. ఆపరేషన్ 2 సంవత్సరాల నుంచి ఆపరేషన్ చేయడానికి కూడా రావడం లేదు ఆమెకి. ఇంత పెద్ద ఆదోని, 2 లక్షల జనాభా గల ఆదోనిలో ఒక డాక్టర్ లేకపోవడం చాలా సిగ్గుచేటిది. అసలు ఆపరేషన్ చేయడం ఇంత ఇంత జీతాలు తీసుకుంటున్నారు, ఇంత గవర్నమెంట్ ఫ్రీ ఇస్తున్నారా ఏం అసలు అర్థం కావడం లేదు. మేము డైలీ ఆదోనికి కోస్గికి తిరుగుతూనే ఉన్నాం. ఇంకా ఎన్ని రోజులని తిరగాల?
ఎన్ని రోజులు తిరుగుతున్నారు?
దగ్గర 10 రోజుల నుంచి తిరుగుతున్నాం సార్.
అధికారులు?
అదైతే ఈ రోజు రా, రేపు రా, మేడం లీవ్లో ఉన్నారు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు అని చెప్తున్నారు. ఇన్ని రోజులు నర్సు లేరు, నర్సు లేరు అన్నారు, సిస్టర్స్ లేరు అన్నారు. ఇప్పుడు సిస్టర్స్ వచ్చినా తెలియదు. ఈ రోజు రండి, రేపు రండి అని చెప్తున్నారు. ఇంకెవరో ఏమో ప్రసన్న అంట మేడం. ఆ మేడం అయితే 2 ఇయర్స్ పైన అయింది ఆమె వచ్చి, ఇంతవరకు ఆమె ఆపరేషన్ చేయడానికి కూడా రావడం లేదు. ఇంక మేము ఇక్కడ కాక ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ పోయే స్తోమత లేక గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తాం. ఇక్కడ కూడా సరిగ్గా పట్టించుకోకపోతే మనం ఎక్కడికి పోవాలా? మాలాంటి బీదోళ్ళు ఇంకెక్కడ చేసుకుని బతకలేమా ఇంకా? అదే నా ఒకటి కోరుకుంటున్నాను. నా పేరు వెంకటేష్.